ధన్యవాదాలు మేడం. మీరందరూ దయచేసి స్టేజీ Thank you Pemmasani గారు. గుంటూరు కథోలిక మేస్త్రాసనులైన వారికి సన్మానం చేయడం మాకు చాలా గర్వంగా ఉంది. Thank you.
ముఖ్యంగా ఈ స్కూలు నేను ఆడుకున్న నేల, చదువుకున్న పాఠశాల, నేను అక్షరం దిద్దింది ఇక్కడే, పుస్తకం పట్టుకున్నది ఇక్కడే. చిన్నప్పటి నుంచి మా టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వారి కుటుంబాలని సైతం వదులుకొని మాకు చిన్నప్పుడు చెప్పినటువంటి పాఠాలు, వారి సేవా తత్పరత, ఆ కమిట్మెంట్ అన్నీ కూడా చిన్నప్పటి నుంచి నాలో ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నాయి. అలాంటివన్నీ చూస్తూ పెరిగినటువంటి వ్యక్తిని నేను. వారు ఏ విధంగా అయితే నాకు స్వచ్ఛమైన సేవను అందించారో అదేవిధంగా నా నెక్స్ట్ వచ్చే ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ప్రజలకి, అన్ని అన్ని వర్గాల వారికి, అన్ని ప్రజలకి, ముఖ్యంగా గుంటూరు కంబైన్డ్ గుంటూరు జిల్లా ప్రజలందరికీ, ఇంక్లూడింగ్ పల్నాడు జిల్లా వాళ్ళందరికీ నా శక్తి మేరకు సహాయం చేస్తానని తెలుపుకుంటూ, ఇలాంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరినీ కలిసే అదృష్టం భాగ్యం కలిసింది. వాళ్ళు చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి నా క్లాస్మేట్స్ కానీ ఇంకొకళ్ళు కానీ వాళ్ళు చూపించే అభిమానం ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. Thank you.
Ravipadu గ్రామస్తులు ఈరోజు మంచి కార్యక్రమం పెట్టారు. మమ్మల్ని అందరినీ కూడా పిలిచారు. అటు కేంద్ర మంత్రి గారు పెమ్మసాని గారిని, మమ్మల్ని, అలాగే ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారిని అందరూ కూడా పిలిచి మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అలాగే రావిపాడు ప్రసిద్ధి చెందింది చర్చ్ అనేది వంద వంద సంవత్సరాల పైగా ఉన్న పురాతన చర్చ్, కొత్త చర్చ్ కట్టబోతా ఉన్నారు. అన్ని సహాయ సహకారాలు మా వైపు నుంచి తప్పకుండా దానికి అందిస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ, అలాగే ఈ సంవత్సరం ఏదైతే ఈ డెవలప్మెంట్కి సంబంధించి ఇష్యూస్ ముందుకు తీసుకెళ్తా ఉన్నామో, ఇప్పటికే మనం రెండు శాలకు సంబంధించి కేంద్రీయ విద్యాలయం నిన్న మీ అందరూ చూసుంటారు, రావడం జరిగింది. అలాగే ఈ హైవే కూడా మనకి చిలకలూరిపేట నర్సరావుపేట టు నకరికల్లు హైవే కూడా దీన్ని కూడా ముందుకు తీసుకెళ్ళడానికి అందరి ఆమో ఆమోదయోగ్యంతో ముందుకు తీసుకెళ్ళడానికి అన్ని ప్రయత్నాలు కూడా చేస్తాం. అందరికీ కూడా సుముఖంగా ఉండే విధంగానే ముందుకు తీసుకెళ్ళడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం. తొందరలో పూర్తవుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. అలాగే మార్కెట్ యార్డ్కి సంబంధించి కానీ, మిగతా డెవలప్మెంట్ యాక్టివిటీకి సంబంధించి కానీ, కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించి కానీ, కోఆపరేటివ్ సొసైటీస్లో నాబార్డ్ ద్వారా కొత్తగా ఏమి మనం అక్కడ పెట్రోల్ బంక్స్ కానీ, మిగతా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ కానీ ఏమైనా పెట్టచ్చామని కూడా వాటిని అనుసంధానించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. వీటన్నిటితో పాటుగా నరసరావుపేట మరి ముఖ్యంగా టౌన్ ప్రజలందరినీ కోరేది ఒకటే, మీడియా ముఖంగా మంచి స్కీమ్ ఒకటి కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి లాంచ్ చేయడం జరిగింది. పిఎం సూర్య గారు అని ప్రతి ఇంటిపైన కూడా ఏదైతే సోలార్ ప్యానల్స్ అనేది పెట్టే కార్యక్రమం లాంచ్ చేయడం జరిగింది. దాదాపుగా డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది వేల రూపాయలు దాకా సబ్సిడీ ప్రతి ఒక్క ఇంటికి కూడా ఇచ్చే కార్యక్రమం అది. కో మీ అందరినీ కోరుతా ఉన్నాం, దయచేసి అప్లై చేయండి. అప్లై చేస్తే మీ మీకు ఉపయోగం, రాష్ట్రానికి ఉపయోగం. ఏదైతే కరెంట్ బిల్లు ఉన్నాయో కరెంటు బిల్లు కొద్దిగా తగ్గించే అవకాశం దాంట్లో ఉంటుంది. కాబట్టి మీడియా ముఖంగా మీరు కూడా దయచేసి మీడియా వారు కూడా కొద్దిగా దాన్ని ప్రచార ప్రాచుర్యం చేయండి. కేవలం బ్రేకింగ్ న్యూస్లే కాకుండా అందరు అందరికి ఉపయోగపడే న్యూస్ కూడా వేస్తే వారి ప్రజలు కూడా కొద్దిగా రాష్ట్రానికి కూడా ఉపయోగపడుతుంది. దాన్ని చేయాలని చెప్పి మీడియా ముఖంగా.